ఈ నెల 11వ తేదీన జరిగిన కపిలేశ్వరపురం మండలం ఎంపీపీ ఎన్నికల సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు వైసీపీ ఎంపీటీసీలను బలవంతంగా టీడీపీ నాయకులు బెదిరించి పార్టీలో జాయిన్ చేసుకుంటున్నారని చేసిన వ్యాఖ్యలను ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఖండించారు. మండపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో వారు చేసిన అరాచకాలను తట్టుకోలేక కొంతమంది వైసీపీ ఎంపీటీసీలు నాయకులు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారే తప్ప బలవంతంగా ఎవరిని పార్టీలో జాయిన్ చేసుకోవడం లేదని ఎమ్మెల్యే వేగుళ్ల స్పష్టం చేశారు. 2.5 సంవత్సరాలకు ఒకరిని ఎంపీపీగా మార్చే విధంగా ఒప్పందం చేసుకుని సొంత పార్టీ నాయకులకు ఇచ్చిన మాటను తప్పి కేవలం మాటల గారడితో మభ్యపెడుతున్న ఘనత తోట త్రిమూర్తులకు చెందుతుందన్నారు. దీంతో విసుగు చెందిన తాతపూడి ఎంపీటీసీ విజయలక్ష్మితో కలిపి 7 వైసీపీ ఎంపీటీసీ సభ్యులు రెడ్డి ప్రసాద్ ఇంటికి వెళ్లి తమకు మద్దతు ఇమ్మని కోరిన విషయం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. దీంతో గత్యంతరం లేక మేడిశెట్టి సత్యవేణి ఎంపీపీతో రాజీనామా చేయించి తాతపూడి ఎంపీటీసీ విజయలక్ష్మికి అవకాశం ఇచ్చారన్నారు. విజయలక్ష్మికి సంవత్సరమే 9 నెలలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఎవరినీ పోటీలో పెట్టలేదన్నారు. ప్రజాస్వామ్యంగా ఎన్నికైన 3 మండలాల ఎంపీపీలను మున్సిపల్ చైర్పర్సన్ దింపే ఆలోచన తనకెప్పుడు రాదన్నారు.
అభివృద్ధి అంటేనే తెలుగుదేశం, అభివృద్ధి అంటేనే జోగేశ్వరరావు, అంతే తప్ప కౌలు చెప్పడం, మాటలు చెప్పడం, మాటలు గాలి చేయడం మాకు అలవాటు లేదు. వింటా ఉంటా కూడా ఎప్పుడు కూడా ఏది ఉన్నా కూడా మేము నిక్కచ్చిగా చేసుకెళ్ళాం. ఇవాళ మేము ఛాలెంజ్ చేస్తున్నాం. 2014-19లో ఏం డెవలప్మెంట్ చేసాం ఆ రోజుల్లో మీ గవర్నమెంట్ ఉండగా గ్రామాల్లో ఫ్లెక్సీలు పెట్టాం. ఆ ఫ్లెక్సీలు తీసేసి చింపేయడానికి మీరు ట్రై చేశారు తప్ప పక్కన ఫ్లెక్సీలు పెట్టమని మళ్ళీ ఆ ఫ్లెక్సీ మీద అడిగాం. మీరు 4 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, ఆఖరి సంవత్సరాలకు అడుగు పెట్టారు. ఈ గ్రామంలో మీరు చేసిన అభివృద్ధి ఏముందో ఫ్లెక్సీ రూపాన్ని ఈ పక్కన ఫ్లెక్సీ పెట్టమని మేము డిమాండ్ చేసేవాళ్ళం. చేస్తే ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా మీరు ఫ్లెక్సీ పెట్టకుండా మా ఫ్లెక్సీలు చింపడానికి అప్పుడు మీరు ప్రయత్నం చేశారు. అవునా కాదా? సమాధానం చెప్పండి. ఇవాళ కూడా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. ఇవాళ ఎన్ని అప్పుల్లో ఉన్నా అభివృద్ధి విషయంలో మేము పనులు పెట్టిస్తూ ఉన్నాం. మరి ఇవాళ మీరు ఏం చేశారో ఒకసారి ఛాలెంజ్. రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి 5 సంవత్సరాల్లో ఏం చేశారో, 5 సంవత్సరాలు అన్నాం, మొదటి సంవత్సరం గురించి నేను మాట్లాడినాం. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కొన్ని పనులు చేశారు. మీరు అధికారంలోకి వచ్చాక, మీరు ఇన్ఛార్జిగా అయ్యాక 4 సంవత్సరాల్లో మండపేట మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో కానీ ఏమేం చేశారో ప్రెస్ రిలీజ్ చేయండి. మేము ఈ సంవత్సరం నెలలోనే ఏమి శాంక్షన్ తెచ్చామో మేము రిలీజ్ చేస్తాం. అంతే తప్ప అభివృద్ధిని అడ్డుకుంటున్నారన్న.